నర్సరావుపేటలో ఉన్న పెన్షన్దారులకు రేపు మే 1న సెలవు దినం కావడంతో 2వ తారీఖున పెన్షన్లు అందుతాయని నర్సరావుపేట మున్సిపల్ కమిషనర్ రవిచంద్రారెడ్డి తెలిపారు. నర్సరావుపేట పట్టణంలో 11,324 వృద్ధాప్య పెన్షన్లు ఉన్నాయని, వాటిలో 2,900 మందికి పెన్షన్దారులకు సెక్రటరీలు ఇంటి వద్దకు వచ్చి ఇస్తారని, మిగిలిన 8,014 మందికి వారి బ్యాంక్ అకౌంట్లకు జమ చేస్తారని తెలిపారు. జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు, ప్రభుత్వ ఆదేశాల మేరకు ఈ నిర్ణయం జరిగిందని తెలిపారు.
అందరికీ నమస్కారం. మన నరసరావుపేట పట్టణంలో ఉన్నటువంటి సుమారు 11,324 పెన్షన్స్, వృద్ధాప్య పెన్షన్స్ ఉన్నాయి. అందులో 2,900 మంది పెన్షన్స్ను మనం డోర్ టు డోర్ వచ్చి మన సచివాలయ సెక్రటరీల ద్వారా అందజేయబడుతుంది. మిగిలిన 8,414 మంది ఏవైతే పెన్షనర్స్ ఉన్నారో వాళ్ళందరికీ బ్యాంకు అకౌంట్ ఏదైతే వాళ్ళు ఇంతకుముందు ఇచ్చినటువంటి బ్యాంక్ అకౌంట్, ఆధార్ లింక్ ఉన్నటువంటి బ్యాంక్ అకౌంట్ ద్వారా వారి అకౌంట్కు జమ చేయబడుతుందని ప్రభుత్వ ఆదేశాలు జారీ చేయడం అయింది. ఇందులో ఈరోజు మేము మా మున్సిపాలిటీలో వెల్ఫేర్ సెక్రటరీలందరినీ పిలిపించి వారందరికీ ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఈ సాయంకాలం లోపల ప్రతి పెన్షనర్కి ఎవరికి బ్యాంక్ అకౌంట్ ద్వారా వాళ్ళ పెన్షన్ జమ చేయబడుతుంది, ఎవరికి డోర్ టు డోర్ వచ్చి మనం ఇవ్వగలుగుతామన్న విషయాన్ని కూడా వారందరికీ తెలియజేయాలని, వారికి ఎలాంటి అపోహలు కానీ, పెన్షన్స్ మాకు రేపు సెలవు కదా ఎలా అందజేస్తారనేది కూడా అపోహలు కానీ ఏమి లేకోకుండా తెలియజేయాలని తెలియజేయడం జరిగింది. అదేవిధంగా నేను పెన్షనర్స్ అందరికీ బ్యాంకు ద్వారా ఎవరికైతే జమ కాబడుతున్నాయో మొట్టమొదటిసారిగా అందరికీ ఇది ఫస్ట్ టైం కాబట్టి కొద్దిగా మాకు ఎలా జమ అయిందా లేదా, మాకు ఎలా తెలుసుకోవచ్చు అనేటువంటి సంశయం కూడా ఉండొచ్చు. ఆ సంశయానికి మనం తెరదించుతూ మనం ఏం చేస్తున్నాం, బ్యాంకుకి ఎప్పుడైతే వారి అకౌంట్కి జమ అవుతుందో పెన్షన్, తప్పనిసరిగా ఆ బ్యాంకుకి లింక్ అయినటువంటి మొబైల్కు మెసేజ్ కూడా అందుతుంది. కాబట్టి ఎవరు కూడా దీనికి నాకు డబ్బులు పడ్డాయా లేదో నా అకౌంట్కు అని ఎలాంటి సంశయాన్ని పెట్టుకోవాల్సిన అవసరం లేదని తెలియజేస్తున్నాను. ఇంకా మీకు ఏదైనా మీ బ్యాంకుకు మెసేజ్, మీ బ్యాంకు ద్వారా మీకు జమ అయినట్టు మెసేజ్ రాకపోయినా, లేదంటే మీకు ఎలాంటి ఏదైనా ఇబ్బందులు అంటే సాంకేతికంగా ఏమైనా ఇబ్బందులు తలెత్తినాయనే అనుమానాలు ఏమైనా ఉన్నా కూడా మన సెక్రటరీలన్నీ మీకు నివృత్తి చేస్తారని తెలియజేస్తున్నాను. రేపు బ్యాంకులకు అందరికీ సెలవు కాబట్టి ఎల్లుండి 2వ తారీఖు తర్వాత ఎవరైనా కూడా వారికి కావాల్సిన డబ్బుల్ని బ్యాంకు ద్వారా డ్రా చేసుకోవచ్చు. రేపు బ్యాంక్ సెలవు అనేది తెలుసుకోకుండా మనం బ్యాంకులకు వెళ్ళి అనవసరంగా ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతో మీకు అందరికీ నా యొక్క విజ్ఞప్తి మీ మీడియా ద్వారా మీకు అందరికీ విజ్ఞప్తి తెలియజేసుకుంటున్నాను. కాబట్టి మన నరసరావుపేట పట్టణంలో ఉన్నటువంటి పెన్షనర్లందరికీ కూడా ఎలాంటి ఇబ్బంది కలగకోకుండా వారికి రావాల్సిన పెన్షన్ను డైరెక్ట్గా బ్యాంకు ద్వారానైతేనేమి, అదేవిధంగా డోర్ టు డోర్ ఇచ్చేటువంటి అన్ని ఏర్పాట్లు గౌరవ జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారంగా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. దయచేసి దీన్ని అందరూ గమనించగలరు. అదేవిధంగా ఈ సాయంకాలమే అందరికీ ప్రతి ఇంటికి కూడా ఈ సమాచారాన్ని కూడా తెలియజేస్తారు. కాబట్టి మీరు ఎవరు కూడా ఎలాంటి ఇబ్బందుల్ని, అపోహలను పెట్టుకోవద్దని మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటాం.